ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో ఉండండి. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. కూటమికి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. మాకన్నా మంచి పని చేసి చూపించడానికి సమయం ఇస్తున్నాం. తప్పులు లెక్కేస్తాం, లెక్క దాటితే రోడ్డుకెక్కుతాం. కార్యకర్తలు వేధింపులకు గురిచేస్తే సహించేదే లేదు. కార్యకర్తలకు కష్టం వచ్చినప్పుడు జక్కంపూడి కుటుంబం అండగా ఉంటుంది అని జక్కంపూడి రాజా అన్నారు. అధైర్యపడవద్దు, పార్టీకి ఓటింగ్ ఉంది, సమిష్టిగా పార్టీని రక్షించుకుందామన్నారు డాక్టర్ గూడూరి రాధిక. ఎవరికి కష్టం వచ్చినా అండగా ఉంటాం, జక్కంపూడి విజయలక్ష్మి భరోసా. ఎన్నో హామీలు గుప్పించడంలో ప్రజలు నమ్మి కూటమికి అవకాశం ఇచ్చారు అని, అయితే ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేయాలి అని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు.
ఫలితాల సంగతి ఏంటి అని చెప్పి మన వాళ్ళని కారులో ఉన్న వాళ్ళని అడగంగానే అప్పటికే రెండు రౌండ్లు పూర్తయినాయి. మొదటి రెండు రౌండ్లలోని కూడా ఆ పక్కే మెజారిటీ కనిపిస్తా ఉంది అని చెప్పి చెప్పినప్పుడు ఏమాత్రం కూడా బాధపడకుండా,
సైడ్ నుంచి సైడ్ నుంచి
ఏమాత్రం కూడా ఇబ్బంది అని అనిపించలేదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు గెలుపు ఓటమిని రెండు కూడా స్పోర్టివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సాధారణంగానే తీసుకున్నాను.
ఈటీవీ అలాగ పెట్టారేటి?
ఎక్కడా కూడా నిజంగా బాధ అనేది కూడా అనిపించలేదు. ఈవేళ మన నియోజకవర్గ కార్యకర్తల సమావేశం పెట్టి మీ అందరితోని కూడా కలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టడం, ఈ హాల్లోకి లోపలికి రావడంతోనే వేదిక మీదకి వచ్చే లోపే ఒక చిన్న పిలుపుతో నా నుంచి నేరుగా కనీసం ఏ ఒక్కరికి కూడా ఒక ఫోన్ కాల్ కూడా చేయకపోయినప్పటికీ ఎన్నికల్లో ఓడిపోయాము అనేటువంటి నిరాశ, నిస్పృహ అనేది కూడా ఎక్కడా కూడా చూపించకుండా ఈ కాసేపట్లోనే మీరు కురిపించిన అభిమానానికి నిజంగా గుండెలు బరువెక్కింది అని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. బహుశా ఏ మనిషికి కూడా పుట్టేటప్పుడు ఫలానా వాళ్ళ కడుపులో పుడతాము, ఫలానా వాళ్ళ కుటుంబంలో పుడతాము, ఫలానా కులంలో పుడతాము అనేటువంటిది బహుశా ఎవరికీ కూడా తెలియకపోవచ్చు. అటువంటిది ఈవేళ చాలా కొంతమందికి మాత్రమే దేవుడు ఒక గొప్ప అదృష్టాన్ని ఇస్తూ ఉంటాడు. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఆస్తులు కూడబెట్టి ఇస్తూ ఉంటారు, వందల ఎకరాలు కూడబెట్టి ఇస్తూ ఉంటారు, బహుశా కోట్ల రూపాయల డబ్బులు కూడా ఇవ్వచ్చు. కానీ దేవుడు నాకు గణేష్కి ఇచ్చిన అదృష్టం ఏంటి అని అంటే, మా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వాళ్ళ కష్టంతో, వాళ్ళ శ్రమ వాళ్ళ శ్రమతో ఓ పెద్ద కుటుంబాన్ని కూడగట్టి మాకు ఇచ్చారు అనేటువంటిది వాస్తవమైన కారణం. మరో పక్కన ఇంత పెద్ద కుటుంబంతో పాటుగా పెద్ద పెద్ద బాధ్యతలు కూడా ఇచ్చారు అనేటువంటిది కూడా అంతే వాస్తవం. ఈవేళ నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. బహుశా పదిహేను పదహారు సంవత్సరాలకే దేవుడు ఒక పక్కన గొప్ప తల్లిదండ్రుల కడుపున పుట్టేటటువంటి అవకాశం ఇస్తూనే వాటితో పాటుగా ఎన్నో కష్టాలను కూడా ఇచ్చాడు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. బహుశా కాస్తంత ఊహ తెలిసే సమయానికి సుదీర్ఘకాలం రాజకీయాలలో ఎంతో కష్టపడి తన జీవితాన్ని, ఆరోగ్యాన్ని పెట్టుబడిగా పెట్టి రాజకీయాల్లో ఒక స్థాయికి ఎదిగినటువంటి నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.